మానస గారు, ఈరోజు ఏదైతే కస్టడీకి రెండు రోజులు పొడిగించడం, అలాగే ఏదైతే రిమాండ్ రెండు రోజులు పొడిగించడం, కస్టడీకి ఇవ్వడం అనేది మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
సార్, యాక్చువల్లీ నారా చంద్రబాబు నాయుడు గారు మా మాజీ ముఖ్యమంత్రి గారు, ఆయనకి ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో మరి ఆయన్ని ఎలాగా అసలు ఎఫ్ఐఆర్ లో పేరు లేకుండానే వీళ్ళు అరెస్ట్ చేసి తీసుకెళ్లి వాదనలు ఇవన్నీ కూడా వాదలు వాదోపవాదనలు వాదించి మొత్తానికి ఎలాగైతే రిమాండ్కి పంపించే విధంగా చేశారు. కానీ దీంట్లో చూస్తుంటే వాస్తవాలు ఎంత అవాస్తవాలు ఎంత అనేది మరి న్యాయ వ్యవస్థలో ఉన్న మెజిస్ట్రేట్ గారికి తెలియాలి. ప్లస్ ఏంటంటే కస్టడీకి పంపించారు అని అంటే వీళ్ళలో ఎందుకు ఇంతవరకు అతను అవినీతి పరుడు అని చెప్పినప్పుడు వీళ్ళలో ఎందుకు ఇంతవరకు కూడా వెలికి తీయలేకపోయారు? ఇప్పటికిప్పుడు సడన్ గా పెట్టి సడన్ గా అరెస్ట్ చేసి సడన్ గా స్కిల్ డెవలప్మెంట్ మీద ఇన్ని కోట్లు స్కామ్ అని చెప్పని ఎందుకు వాళ్ళు ఇది చేసి ఈ రోజు వాదోపవాదనలు వాదించలేక కస్టడీకి నారా చంద్రబాబు నాయుడు గారిని తీసుకోగలిగారా? అసలు ఏ విధంగా ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ కేసులో మరి మూడు వేల మూడు వందల కోట్లు స్కామ్ అని చెప్పని నిరూపించడానికి అసలు ఆధారాలు ఎక్కడ కనిపిస్తున్నాయి? ఇంతవరకు కూడా ఈ అధికార ప్రభుత్వం ఇన్ని సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇప్పుడు వరకు నిద్ర అవుతుందా? ఇప్పుడు వరకు వాళ్ళు ఎందుకు ఆ చర్యలు తీసుకోలేదు? ఇప్పటికిప్పుడు స్కిల్ డెవలప్మెంట్ మీద నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పరచలేదు. గతంలో స్కిల్ డెవలప్మెంట్ మీద చాలా వరకు కొంతవరకు ఎంప్లాయ్మెంట్స్ అవి ఇచ్చారు, కొంతమంది ఆ స్కిల్ డెవలప్ మీద లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. మరి అవన్నీ కూడా ఎందుకు వాదోపవాదనలు చేయలేదు? అలాగే న్యాయవాదైన లూథ్రా గారు కొన్ని కొన్ని న్యాయస్థాన విభాగంలో మాట్లాడుతున్నప్పుడు ఎందుకని సరిగ్గా సక్రమంగా విని వాళ్ళకి ఆ న్యాయవాదులకి అవకాశం ఇవ్వలేకపోయారు? ఇదంతా ఏంటి? దీని వెనకాతలు ఉన్న కుట్ర ఏంటి? ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటి? ఇంకా మళ్ళీ రెండు మూడు నాలుగు రోజులు కస్టడీకి
భాస్కర్ గారు చెప్తున్నారు ఏందో, ఒక్క నిమిషం అండి. రావులి గారు, భాస్కర్ గారు చెప్పండి.
రెండు మూడు నాలుగు రోజులు కస్టడీకి ఎందుకు తీసుకోవాల్సిన అవసరం వస్తుంది?